నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు టిఫిను గారెలు వేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ very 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 thank you so much అండి. ఎన్ని చెప్పినా మీ గురించి తక్కువేనండి. చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, ఇంకా నేను పప్పు నీట్గా కడిగేసానండి. అయితే నేను కొంచెం పొట్టు పొట్టుగా ఉంచుతానండి. ఏమంటే కొంచెం శక్తిగా ఉంటుందని చెప్పి మొత్తం తీను, పొట్టు కొంచెం లైట్గా ఉంచుతాను. అట్లా అయితేనే బాగుంటుంది. ఇదిగోండి, కొంచెంగా అల్లం కూడా వేసాను. అల్లము పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇంకా మంచిగా కలయి పెట్టుకుంటా అది నలిగే వరకు దగ్గరుండి కొంచెం ఎంతసేపు పట్టలేదులేండి. ఇంక ఇంతలో పాలు కాంచుతున్నాను, మునగాకు వాటర్ కూడా పెట్టేశాను. ఈ గారెల్లోకి టమాటా చట్నీ చేద్దామని చెప్పి ఇంకా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. అటు ఒక పక్కన పప్పు నలుగుతుంది. టమాటా చట్నీ చాలా బాగుంటుంది, టమాటా చట్నీ చెయ్యి అని అన్నారు. ఇంకా రోజు ఈ పప్పుల చట్నీ చేస్తానే ఉన్నాను, అందుకని చెప్పి ఈరోజు టమాటా చట్నీ చేయమన్నారు. దీంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసేసి, చింతపండు, వెల్లుల్లిపాయ అంతా వేసేసి మగ్గపెట్టేస్తానండి ఒకసారిగానే. ఇంక ఇది మగ్గిపోయిన తర్వాత జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తాను కచ్చాపచ్చాగా. ఇది నలిగిపోతుంది. ఇటు చట్నీకి చూసుకుంటానే ఓ పక్కన మళ్ళీ ఇటు కూడా చూసుకుంటున్నాను. ఇంకా రేపు ఆదివారం కదా, ఇంట్లోనే ఉంటాను, కొన్ని క్లీనింగ్ పనులు ఉన్నాయి చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారనమాట. సర్లేండి. ఇదిగోండి, ముందుగా బాండీలో నూనె వేసి కాగిన తర్వాత ముందుగా ఒకటి మేము ఇలా తిప్పి వేస్తామండి. మా అమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు మా చిన్నప్పుడు, ఇక మాకు అదే అలవాటు అయిపోయింది. ఇదిగోండి, నేను వేరే మళ్ళీ ఒక పేపర్ లాంటిది పెట్టుకుని ఒక క్లాత్ పెట్టుకుని అలా చేయనండి, ఒక చేతి మీదే చేసేస్తాను. ఇలాగే అలవాటు నాకు. మా అత్తయ్య గారు ఇట్లాగే నేర్పారండి నాకు. చిన్నప్పుడు అన్ని పనులు వచ్చేవి కాదండి, పెళ్ళయిన తర్వాతే ఒక్కో పని ఒక్కో పని అన్నీ నిదానంగా నేర్చుకున్నాను. మా అత్తయ్య గారు మంచిగా నేర్పేవాళ్ళండి, పని సులువు ఎలా చేసుకోవాలనేది చెప్తా నేర్పేవాళ్ళు. అమ్మ దగ్గర నేర్చుకునేది అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇంకా వంటలు అట్లా చేయాల్సి వచ్చినప్పుడు అత్తయ్య మంచిగా చెప్పారండి. మా అత్తగారు నేర్పారు ఇలా గారెలు వేయటం. ఇంక ఇలాగే అలవాటు అయిపోయింది నాకు.
నేను ఒకసారి కొంచెంసేపు కాల్చిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా వేస్తానండి. ఏమంటే లోపల ఈ వేడికి మంచిగా ఉడుకుతుందండి. అందుకని చెప్పి ఒకేసారి వేగనివ్వను, 2 సార్లుగా వేస్తానండి నేను. ఒకసారి ఇలా లైట్గా వేపుకుని తీసేసి మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ వేస్తాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, కరకరలాడతాయి. ఇంకొద్దిగా ఈ గారెలు వేయంగా కొంచెం పిండి మిగిలిపోయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టి రేపు పెరుగావళ్ళు వేద్దామని చెప్పి కొంచెంగా ఫ్రిడ్జ్లో పెట్టాను ఆ పిండిని కూడా. అది కూడా చూపిస్తానండి మీకు ఎట్లా వేసాను అనేది. ఇలాగా అది ఇంకా రెండో పని వేరే క్లాత్ మీద వేయటం అట్లా కూడా ఉండదు కదా, ఒక చేతి మీదే కదండి. ఇంకా ఎక్కువగా గిన్నెలు కూడా ఎక్కువ పడవండి కడగటానికి. అయితే నేను మజ్జిగ కొంచెం పెరుగు తీసుకుని దానిలో కొంచెంగా వాటర్ మజ్జిగలాగా చేసుకుని చేయి తడుపుకుంటానండి. నీళ్ళ మీద అయితే కాదు, ఇలాగైతే మంచి కలర్ వస్తాయని చెప్పారనమాట మా అత్తయ్య గారు అప్పట్లో. ఇంకా అదే పద్ధతి ఫాలో అవుతానండి. అమ్మ వాళ్ళ పద్ధతి, అత్తమ్మ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ పద్ధతి ఫాలో అవుతాను నేను. వెనకటి వాళ్ళండి, పూర్వం వాళ్ళు, వాళ్ళన్నీ మంచిగా చాలా మంచి మంచి అన్నీ చెప్పేవాళ్ళండి టిప్స్. ఇప్పుడే అన్నీ ఎవరికి తెలుస్తున్నాయండి, ఫోన్లో చూస్తేనే తెలిసేది. ఇదిగోండి ఒకసారి కాలనీ కదండి, ఆ కాలనీవన్నీ ఇప్పుడు రెండోసారి వేసేసాను. ఇంక ఇప్పుడు మంచిగా ఎర్రగా వేగిన తర్వాత తీస్తాను. చూడండి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తెలియదని కాదండి చెప్తున్నాను, నా పద్ధతిలో ఇలా చేసుకుంటానని. భలే కరకరలాడతాయండి గారెలు మాత్రం, వేడి వేడిగా తింటే ఎంత బాగుంటాయో. నూనె కూడా పీల్చదండి నా చేతిన, ఎక్కువ నూనె కూడా పీల్చవు, చాలా బాగున్నాయి అంటారు ఇంట్లో. సరే దీనిలోకి ఇంకా టమాటా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. ఈలోపు ఇంతలో ఈయన పూజ కూడా అయిపోయింది. ఇంకా పూజ అయితే ఆగరనమాట, నాకు టిఫిన్ పెట్టు టిఫిన్ పెట్టు అంటారు. మన రాధాకృష్ణ వారికి కూడా 4 గారెలు పెట్టి తిను స్వామి, తినమ్మ రాధమ్మ, కృష్ణయ్యకి కూడా పెట్టు అని చెప్పి సంకల్పం చెప్పి ఇంకా ఆయనకి పెట్టేసి నేను కూడా పెట్టుకు తింటున్నానండి. ఇదిగోండి మునగాకు వాటర్ కూడా. ఇంకా కూర వచ్చేసి బంగాళదుంప ఫ్రై చేద్దామని నిన్న కొంచెం పప్పు కూర కూడా వండాను కదండి, మళ్ళీ ఈరోజు పప్పు చారు చేయమన్నారు. ఇక రోజు పప్పు కావాల్సిందే. ఇంకా ఏమైందంటే సరేమని చెప్పి లైట్గా కొంచెంగానే చేశానులేండి పెసరపప్పు చారు. ఇంక ఇంతలో అన్నం కూడా మగ్గిపోయింది. ఇదిగోండి 3 గారెలు 4 గారెలు మిగిలినవి, మధ్యాహ్నానికి అవి స్నాక్స్గా తింటానులే అని అంటే పక్కన పెట్టి ఉంచాను. ఉంటానండి ఈరోజుకి ఇదే వీడియో.